ఇది నామం అండి, తిరునామం. దీనిని తిరుపంతన వాసన అంటారండి. అంటే మనకి అరుణాచలేశ్వర స్వామి వారి కథ ఎక్కడ నుండే ప్రారంభమైందండి. అరుణాచలేశ్వర కొండ అండి. ఒకసారి చూపించండి. ఇది వచ్చి మనకి విష్ణు ఆలయం ఇంకండి. ఇది ఇది బ్రహ్మకి గుడి లేదు కాబట్టి అని చెప్పని పైన పెట్టి ఆ పక్కనే ఉందనమాట అండి టెంపుల్.
హుహు.
ఇది త్రిపంతన వాసన అంటారన్నమాట. అంటే ముగ్గురుకి ఇక్కడే ఉందని చెప్పని చెప్పడానికి అనమాట.
అంటే సాక్షి మొదటి నుంచి ఉందా అండి?
శ్వాస ముందు నుంచి ఉంది. కాకపోతే ఇక్కడ చేసి అలా అద్భుతం అండి.
హ్మ్. అవును. అవునవును. అరుణాచల శివ.